నమస్తే, welcome to Bhaavath media news. Narapalli Katamaisamma దేవాలయం ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు BJP Medchal assembly contested MLA అభ్యర్థి ఏనుగు సుదర్శన్ రెడ్డి. సుదర్శన్ రెడ్డి కామెంట్స్: TELANGANA రాష్ట్రంలో ప్రజలకు, ప్రజల భద్రతకు లేని విధంగా దేవుళ్లకు కూడా భద్రత లేకుండా అనునిత్యం ప్రజలు పూజలు అందుకునే గుళ్ళు గోపురాలను ఇష్టారీతిన ధ్వంసం చేస్తున్నారు. మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ నారపల్లిలో పురాతన కట్టమైసమ్మ ఆలయాన్ని ధనకాంక్షతో నవాబ్ సర్దార్లతో పాటు వ్యాపారులు, భిక్షపతి ముసుగులో ఉన్న కొంతమంది హిందువులు కూడా కూల్చివేయడం జరిగింది. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా మేకలను వధించి విగ్రహాలను తొలగించడం జరిగింది. కోర్టు కేసుల్లో ఉన్నటువంటి భూమిలో ఇష్టారీతిన దేవులను అవమానించేలా చేసిన వారిపై కఠినంగా శిక్షించాలి.
ఎంపీపీ గారు, ఒక్క నిమిషం. ఎంపీపీ గారు, అమ్మవారిని కదిలించడం అనేటువంటిది మనంత దురదృష్టం ఇంకోరు లేరండి. అది ఇంకోరు కాదు, ఎవరో కాదు, మన దాంట్లో ఉన్న వాళ్ళే. ఇప్పుడు వినండి, బయట వాళ్ళకి తెలుసో తెలియదు, తోలుకొచ్చి తీసుకొచ్చి ఏ ఆట అన్నారు, ఇదన్నారు, పూజ అన్నారు, ఇదన్నారు, పూజ అన్నారు. లాస్ట్కి వస్తే ఇవాళ గుడిని తీసేటువంటి స్థాయికి వెళ్ళిపోయింది. అంటే వాస్తవంగా చెప్పాలంటే స్వార్థాలకు ఆశపడి ఇటువంటి పనులు చేస్తున్నారు. మీరు ఒక ఎంపీపీగా దగ్గర ఉండి బాధ్యత తీసుకొని చేస్తారు, కరెక్ట్ గా చేయండి మీరు, అది మీ బాధ్యత.
సో ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో పోయారు, పోలీసులు పక్క పోయారు, పోలీసులు పక్క పోయారు, అడిగి రామని చెప్పారు అందరినీ.
పోలీసులు తీసుకుపోయారన్నా.
మీరు వస్తారంటే వెయిట్ చేస్తున్నాము.
అన్నా అన్న
నువ్వు చెప్పే,
ఒకటన్నా, ఇక్కడ జరిగింది ఏంటంటే నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. 98 నుంచి ఈ సర్వే నెంబర్ 48 ఇది 8 ఎకరాల చిల్లర ఉంటుంది అన్న. కేసు నడుస్తుంది, ఇంతవరకు కేసు ఫైనల్ కాదు, ఇంకా కూడా రాలే. అయితే ఇద్దరికి అయిందని వీళ్ళు అయిందని వీళ్ళు, ఇంకోటి అయిందని వాళ్ళు, ఇంకోటి నేను ఇప్పుడు ఇది కాగా నాకు ఫోన్ చేసిన, నాకు తెలిసిన నంబర్ ఉంటే చేస్తే కాలేదు, అసలు వాళ్ళ రైట్ లేదు, వాళ్ళ ఎట్లా వచ్చారు, నేను మాకు లెటర్ వస్తుంది ఇంకా 1 వీక్ తర్వాత వాళ్ళు చెప్పారు. నిజమా కాదా భగవంతుని తెలియాలి, నాకు తెలియదు.
ఇద్దరి మధ్య నడుస్తుంది.
ఇద్దరి మధ్య నడుస్తున్నది. ఈ లోపల వీళ్ళు ఏం చేశారంటన్నా, దీని సర్వే నంబరు ఈ 48 కు మసీద్ కాడికి ఒక రోడ్ ఉంటుంది, గుడి శ్రీరామ 20 ఫీట్ల రోడ్ ఉంటుంది.
20 ఫీట్ల రోడే
20 ఫీట్ల రోడ్డు పెడితే వీళ్ళు డెవలప్ హెచ్ఎండి వెంచర్ రాదు.
హెచ్ఎండిఏ రాదు, రాదు.
వీళ్ళు ఏం చేశారంటే ఇది చూసారు, ఇది అపార్ట్మెంట్ అయింది, వీళ్ళు డాంబర్ రోడ్ వేసుకుంటే ఇది 30 ఫీట్ల రోడ్ ఉన్నది, వీళ్ళు పెట్టుకుంటే ఎట్లా చూసారు. అయితే ఊర్లో యాక్చువల్లీ ఏంటంటే అట్లా ఉన్నప్పుడు కూడా సరే ప్రాబ్లం ఉన్నది, ఊరు పెద్ద మనుషులు ఉన్నారు, మాజీ సర్పంచులు కానీ ఎంపీ ఎవరో ఉన్నారు, నలుగురు కౌన్సిలర్లు పిలిచినా బాగుంటుండే. అది ఏమైందో మాకు తెలియదు. ఒక్కసారి ఈ అన్న వాళ్ళ మిస్ వీళ్ళ మరదలు ఈడ
పిలిచిండు నన్ను, పిలిచిండు, నేను పోయినా. కౌన్సిలర్
కౌన్సిలర్
కౌన్సిలర్ అయితే ఒకసారి పిలిచిరట, ఏం మాట్లాడారో ఎవరికి తెలియదు, ఊరోళ్ళకి ఎవరికి తెలియదు.
నన్ను ఒక్కనే కాదన్న, ఇక్కడ లోకల్ ఒక నలుగురు ఐదుగురు పిలిచిర్రు.
పేర్లు చెప్పాలి, నలుగురు పేర్లు చెప్పు, చెప్పండి అబ్బా, నాకు
ఒక నిమిషం చెప్తాడు,
ఉప్ప పిలిచిర్రు.
తెలవాలి. ఉప్పు నరసింహ వచ్చిండు, నీ ఎంబడి వచ్చిండు ఆయన, నీ ఎంబడి వచ్చిన వాళ్ళ పేరు చెప్పు.
నా ఎమ్మటి రాలేదే ఇండివిజువల్.
ఎప్పుడు వచ్చినా పేరు చెప్పు.
నా ఎమ్మటి వల్ల సర్దార్ బాయ్ వాళ్ళ కొడుకు సర్దారు, నవాబు, ఆ వెంచర్ ఓనరు సర్దార్, అంత ఐదుగురమే ఉన్నాం.
ఇండివిజువల్.
అన్నా వాళ్ళంతా ముస్లిమ్స్, నువ్వు హిందువు.
వెంచర్ ఓనర్ పేరు ఏం పేరు?
అదే.
ఎవరు పిలిచిండు?
ఓ భిక్షమా ఆయన చెప్పింది నేను రాదు తమ్ముడు.
ఊర్లో
ఏ ఒకరి 5 మంది వచ్చారు తమ్ముడు.
హిందూ అయితేంది, హిందువు ఈ ముస్లిం సంబంధం కాదు.
తమ్ముడు తమ్ముడు చెప్పు, చెప్పు.
అలా మాట్లాడిన మాటలేదు అనేది అడుగుతున్నా. నేను ఆల్రెడీ మీకు చెప్పిన, ఇంటిమేషన్ చేసిన అన్న వాళ్ళందరూ వాళ్ళు వెంచరోళ్ళే.
ఒక 5 మంది పోయినరు, ఒకటి చెప్పు తమ్ముడు.
నేను జస్ట్ ఇటు లోకల్లో ఉంటా కాబట్టి నీకు తెలుసు కదా. వచ్చిన మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు, ఇట్లా గుడి గురించి మాట్లాడుతున్నామని అన్నారు. అంటే నేను ఇది ఒక్కరికి సంబంధించింది కాదు, ఊరికి సంబంధించింది. నా ఒక్కంతోటో నీ ఒక్కంతోటో మాట్లాడితే కుదరదు, ఊరందరూ పిలవాలి. మనం బొడ్రాయి పండుగ ఎట్లా చేసుకుంటామో అట్లనే ఏడంతుందో నడుగు ఊర్లోనే మాట్లాడాలని చెప్పి అన్న. నేనంటే సరే అని చెప్పేసి నేను వెళ్ళి వచ్చిన. ఇదే జరిగింది. అంత మించి ఆడ జరిగింది ఒక్క విషయం లేదు, అన్న చాట మాట లేదు. నేను మాట్లాడిన నాలుగు మాటలే. తర్వాత ఏమన్నా ఈడ అమ్మవారు ఇటు తిరుగుతుండే, అంటే క్యాజువల్ మాటలు ఏంటంటే ఈడ అమ్మవారు అంతకుముందు కట్టమైసం మీద ఉంటుండే, ఆంచలు ఇటు ఉండుండే, ఈడ తీసుకొచ్చి ఆ ప్రభుదాస్ పెట్టిండు అని మాట్లాడితే ప్రభుదాస్ చనిపోయిండు, ప్రభుదాస్ నాశనం అయ్యిండు, మీరు కూడా అట్లా నాశనం కాకూరి, ఈ గుడి ఈయనే ఉండనిది, మీరు డెవలప్ చేసుకుని మీ తెలుగు ఎవడు రాడు, అమ్మవారి మీద మాత్రం మీరు ఇబ్బంది పెట్టకూరి, అమ్మవారి టెంపుల్ ఈయనే ఉండాలి, ఇక్కడే ఉండాలి, మీరు జరపడానికి మీరు అర్హులు గారు, కనీసం మీరు జరపనీయమని చెప్పి నా ఉద్దేశం
అయిపోయింది.
ఇక తర్వాత ఉప్పు నరసింహని పిలిచారు, కావాలంటే ఉప్పు నరసింహని పిలిచి మాట్లాడారు.
ఇక ఎంపీపీ గారు ఒక నిమిషం.
రెండోది ఇక్కడ మా కుమార్ గారిని ఒకరిని పిలిచి మాట్లాడారు, మా కుమార్ గారిని కూడా పిలిచి మాట్లాడారట.
ఏ కుమార్? మీ కుమార్ ఇష్టమే కొడుకు.
నాకు తెలియదు అన్న, నన్ను ఒక్కరిని పిలిచిర్రు అనుకున్నాను.
నిన్న.
వాళ్ళని పిలిచిర్రు, వీళ్ళని పిలిచిర్రు, ఇద్దరు ముగ్గురు పిలిచిర్రు. కానీ పిలిచినా కూడా నేను ఒకటే మాట చెప్పిన, ఇది ఒక ఇండివిజువల్ విషయం కాదు, ఇది గుడి విషయంలో అందరు పిలవాలి. ఇంకోటి మేము సమ్మతం లేము. మీరు ఇంకొక మాట అన్న, మీరు ఇది అయిపోయి నెల రెండు నెలలు అవుతుందన్న.
ఎన్ని రోజులైంది తమ్ముడు ఇది సమస్య? మళ్ళీ 2 నెలల నుంచి సమస్య అందరికి చెప్పాలి కాదు.
నాకు సమ్మతం అన్న, నేను ఆల్రెడీ అన్న ఇది జరుగుతుంది అనేది అంటే
మీరు కూడా
లే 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 అన్నా,
మాట్లాడేది ఎవడన్నా డిసిషన్ తీసుకుంటారని ఎవడనుకుంటున్నా
ఎక్స్పెక్ట్ చేయలే.
మాకు ఇప్పుడు అర్థమైపోయింది ఇది, మాకు అర్థమైంది సినిమా, మాకు అర్థమైంది ఇది.
ఇంత పెద్ద విషయాన్ని, గుడి విషయాన్ని
ఇప్పుడు మాకు అర్థమైంది అన్న, అన్నకి తెలుసు, కుమార్కి తెలుసు, ఉపనరసింహకి తెలుసు, ఇప్పుడు ఊర్లో పెద్ద మంది మీ 6 మందికే తెలుసు.
విషయం మాకు తెలియదన్న.
అదే వర్కింగ్ డే కాకుండా మామూలుగా వర్కింగ్ డే అయ్యింది, నార్మల్ డే ఇలా కాకుండా ఉంటే లోన్ తెలియకపోయింది.
పెడతారేమో అని మేము అనుకుంటారు.
అనుకుంటారు, కానీ వాళ్ళ అనుకుంటారు తెలుసా, ఇక్కడ లోకల్ ఉపనరసింహం పట్టుకుంటే అయిపోతుంది, ఊరోళ్ళంతా ముట్టగుడుచుకొని
లోకల్ చెప్పినా కూడా అనుకుంటారు.
ఇప్పుడు చెప్పడం వేరు, చెప్పడం వేరు.
హిందువులంతా ముట్టగుడుచుకొని హిందువుల గుడికి రామని వాళ్ళ ప్లాన్ అది ఉంది.
వాళ్ళు చెప్పినంత మాత్రం అవుతుందా సార్?
వాళ్ళు ఏమనుకుంటారు అదే వాళ్ళు అనుకుంటున్నారు.
వాళ్ళు అట్లా అనుకుంటే అయిపోతుందా?
పట్టుకుపోయారు పోలీసు తోటి నడుస్తుంది.
ఉపనరసింహము కుమారును.